హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి దరిచేరవా ప్రేమ పార్ట్ 12. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ స్టోరీ విన్నాక మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. డాడ్, అసలు ఏం జరిగింది అంటే అని శ్రేయు ఏదో చెప్పబోయేంతలో, ఏం జరిగినా నా ఇంటి మహాలక్ష్మి నా ఇంటికి వచ్చింది, అది చాలు. కానీ మిమ్మల్ని ఫ్రేమ్ చేసి మన ఇంటి పరువు తీయాలి అనుకున్నది ఎవరైనా వదిలేది లేదు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఈరోజు మీరు ఆఫీస్కి వద్దులే, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోండి. ఈరోజుకి అభి మేనేజ్ చేస్తాడు, నేను వాడికి కాల్ చేసి చెప్తాను అంటూ ఆఫీస్కి దేవాంశ్ వర్మ వెళ్ళిపోయాక, ఆంటీ మీకు కోపంగా లేదా అంది వృంద లోగొంతుకలో చిన్నగా. శోభ, కోపం ఎందుకమ్మా? వృంద, అదే ఇలా జరిగింది అని మీ అబ్బాయి చెప్పా పెట్టకుండా నన్ను. శోభ చిన్నగా స్మైల్ ఇచ్చి, ఏది జరిగినా మన మంచికే వృంద. చూడు, అలా జరగడం వల్లే నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టావు. ఏమీ ఆలోచించకుండా వెళ్ళి రెస్ట్ తీసుకోండి. నేను గుడికి వెళ్తున్నాను. శ్రేయు, వృందాన్ని లోపలికి తీసుకెళ్ళు. పూల సజ్జ తీసుకొని గుడికి వెళ్ళిపోయింది. శ్రేయు వృందాన్ని అతని రూమ్కి తీసుకెళ్ళి టవల్ ఆమె భుజాన వేసి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. అంటే నా బట్టలు లేవు కదా, ఫ్రెష్ అయి వచ్చి ఏం వేసుకోవాలి అంది చిన్నగా తల వంచుకొని. నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా, బట్టలు వాటంతటా అవే వస్తాయి అని నవ్వి తను కూడా ఫ్రెష్ అవ్వడానికి ఇంకో రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రేయు. వృంద ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి బెడ్పై maroon colour embroidery semi georgette sari matching blouse ఇంకా ఇన్నర్స్ కూడా ఉన్నాయి. ఆ శారీ కట్టుకుని అద్దం ముందు నిలబడి జుట్టు ఆర్పుకుంటూ ఉంది వృంద. శ్రేయు ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని రూమ్ డోర్ నాక్ చేస్తూ, వృంద లోపలికి రావచ్చా అని అడిగాడు. హుమ్ అంది వృంద. లోపలికి వచ్చిన శ్రేయు టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి ఆమె చేతిలో ఉన్న టవల్ తీసుకొని ఆమె తల తుడవడం స్టార్ట్ చేశాడు. నేను తుడుచుకుంటాను అని వృంద నోటి వరకు వచ్చి ఆగిపోయింది. ఎందుకంటే తల తుడిచే ప్రాసెస్లో శ్రేయు చేతులు వృంద వీపుకి టచ్ అవుతుంటే ఆమె ఫ్రీజ్ అయిపోయింది. తల తుడిచి పక్కనే టేబుల్ డ్రాయర్ ఓపెన్ చేయగా అందులో ప్రతి కలర్ మ్యాచ్ అయ్యే బటర్ఫ్లై షేప్ క్లచర్స్ ఉంటే అందులో ఆ మెరూన్ కలర్కి మ్యాచ్ అయ్యే క్లచర్ని తీసుకొని ఆమె జుట్టుకి అందంగా అలంకరించి అతని వైపుకు తిప్పుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టగా ఆమె మనసులో అతను ఆమెను భార్యగా గుర్తించినందుకు సంతోషంగా ఉన్నా ఆ రోజు ఆఫీస్లో చూసింది గుర్తు వచ్చి, మీతో వన్ నైట్ స్టాండ్ కోసం వచ్చే మీ గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ కలెక్షన్ పెట్టుకున్నారా? అందంగా ఉన్న ఈ బటర్ఫ్లై క్లచర్స్ ఇచ్చి వాళ్ళని ఖుషి చేయొచ్చు అని వృంద అనడంతో శ్రేయు మనసు బాధతో మూలిగింది. అయినా అతని ఫేస్లో చిరునవ్వుని చెదరనివ్వకుండా, కాదు, జీవితాంతం నన్నే నమ్ముకుని బ్రతికే నా భాగస్వామికి, అంటే నీకు, నీకోసమే ఇవి అంటూ వార్డ్రోబ్స్ ఓపెన్ చేశాడు శ్రేయు. అందులో saris, dresses, sandals, watches, jewellery, bangles, what not, లేడీస్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా వృందాకి ఎలా ఉంటే నచ్చుతాయో అలానే ఉన్నాయి. అవన్నీ చూసిన బృంద ఎగ్జైట్ అవుతుంది అని శ్రేయు అనుకుంటే బృంద మాత్రం ఆకలి వేస్తుంది అంది. అతను వచ్చేటప్పుడు తెచ్చిన టిఫిన్ ప్లేట్ బృంద చూడలేదు, మిర్రర్ సైడ్ తిరిగి ఉండటం వలన. శ్రేయుకి తెలుసు వృంద ఆకలికి తట్టుకోలేదు అని. చిన్నగా నవ్వుతూ టిఫిన్ ప్లేట్ తీసుకొని ఆమెను బెడ్పై కూర్చోబెట్టి ఆమెకు ఎదురుగా అతను కూర్చుని ఆమెకు తినిపిస్తుంటే చిన్నపిల్లలా పెదాలు ముడిచి అతను పెట్టింది తినకుండా నేను తినగలను అంది వృంద పౌరుషంగా. ఆమె అంత క్యూట్గా ఫేస్ పెట్టేసరికి శ్రేయుకి ఆ ముడిచిన పెదవులలోని అమృతాన్ని అందుకోవాలని అనిపిస్తుంటే తల విదిల్చి, ఇది నా నిగ్రహానికి రోజుకొక పరీక్ష పెడుతుంది, నిన్నేమో అలా ఇప్పుడేమో ఇలా, కంట్రోల్ రా శ్రేయు అనుకుంటూ నా భార్యకి నా చేతులతో తినిపించడం నాకు ఇష్టం అంటూ ఒక చేత్తో బలవంతంగా ముడిచిన ఆమె పెదవులను ఓపెన్ చేసి ఇంకో చేత్తో తినిపిస్తున్న శ్రేయుతో, గతం మర్చిపోయిన మీకు నేను మీ భార్యని అని ఎలా గుర్తొచ్చిందో సడన్గా అంది వృంద శ్రేయు వైపు కొంచెం వెటకారంగా చూస్తూ. నువ్వు నా కలలో అని శ్రేయు చెప్తుంటే మధ్యలో ఆపుతూ, నిన్న పార్టీ అని చెప్పి తీసుకెళ్ళి అడ్వాంటేజ్ తీసుకొని నన్ను అనుభవించి వదిలించుకోవాలని చూశావు. కానీ మీడియా వాళ్ళు వచ్చేసరికి నేను నీ భార్యని అంటూ కవర్ చేసుకున్నావు. నిజానికి నువ్వు గతం మర్చిపోలేదు, అలా యాక్ట్ చేస్తున్నావు అంతే. నీ గురించి తెలిసి కూడా నీతో పాటు మీ ఇంటికి ఎందుకు వచ్చానో తెలుసా? డివోర్స్ కోసం. నువ్వు ఇలాంటి వాడివి అని తెలిసాక నీతో ఉండటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది నేను నీ భార్యని అని. అందుకే మీ ఇంటికి వచ్చి నీతో డివోర్స్ తీసుకొని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నా అని వృంద అనడంతో ఆమె డివోర్స్ అనగానే అతని కంట్లో చిన్న కన్నీటి చెమ్మ. ఆమెకు తినిపించేసి, నీకు నిజంగా నా నుండి డివోర్స్ కావాలా అన్నాడు శ్రేయు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ.
తెలుసు వృందాకి శ్రేయు లేకుండా ఉండలేదు అని. ఈ సంవత్సరం రోజులు అతనికి దూరంగా ఉన్నా ఎప్పుడైనా అతన్ని టీవీలో చూస్తూ వారానికి ఒకసారి అతని ఆఫీస్కి వచ్చి శ్రేయుకి తెలియకుండా చూసుకొని వెళ్ళిపోయేది. కానీ అతను ఇలా అని ఆమె మైండ్ చెప్తుంది కానీ మనసు అతన్నే కోరుకుంటుంది. మనసు మాట విని ఆమె అతనికి దగ్గరయ్యాక అతను వేరే అమ్మాయి దగ్గరికి వెళ్తే ఆమె తట్టుకోలేదు. అందుకే దూరం నుంచి చూస్తూ బతికేయొచ్చు అని డివోర్స్ అడిగింది. అవును, నాకు డివోర్స్ కావాలి అంది ఆమె తలదించుకొని అతని కళ్ళలోకి చూడకుండా. శ్రేయు, నేను డివోర్స్ ఇస్తే నువ్వు హ్యాపీగా ఉంటావా? వృంద, హ్మ్. శ్రేయు, హుమ్ కాదు idiot, say yes or no. ఏడుస్తూ ఎస్ అంది వృంద. శ్రేయు, ఏడవడం ఎందుకు? నీకు కావాల్సింది డివోర్సే అయితే దానివల్ల నువ్వు హ్యాపీగా ఉంటాను అంటే నీకు డివోర్స్ ఇవ్వడానికి నాకే అభ్యంతరం లేదు అంటూ మార్నింగ్ ఏ చేయి అయితే కట్ చేసుకున్నాడో ఆ చేతిని గోడకేసి బలంగా గుద్దడంతో బ్లడ్ వస్తుంటే వృంద దగ్గరికి వెళ్ళబోయింది. Shreyu, don't touch me Vrinda, ఇప్పుడు నువ్వు టచ్ చేస్తే ఏం జరగకపోయినా నైట్ ఏం జరిగిందని నువ్వు బాధపడి ఇంత సీన్ క్రియేట్ చేసావో అది ఇప్పుడు జరుగుతుంది అంటూ కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోయాడు శ్రేయు. అంటే నైట్ ఏం జరగలేదా? అవును, కలయిక తర్వాత ఉండే సిమ్టమ్స్ ఏవీ నాలో లేవు కదా అని ఆలోచిస్తూ ఉంది వృంద. ఫుల్గా తప్పతాగి పడిపోయిన శ్రావ్యాని వేద వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి ఆమె బెడ్రూమ్లో పడుకోబెట్టారు. హడావిడిగా వస్తున్న అపూర్వని చూసి ఏమైందే అంత టెన్షన్గా ఉన్నావు అని ఇంట్లోకి వస్తున్న అపూర్వాని వేదవతి అడుగుతుంటే తర్వాత చెప్తాను, ముందు శ్రావ్య ఎక్కడ ఉంది అంది అపూర్వ సీరియస్గా. పైన అని వేదవతి చెప్పడంతో శ్రావ్య రూమ్లోకి వెళ్ళి మత్తుగా నిద్రపోతున్న శ్రావ్యని చూసి కోపం పీక్స్కి పోతుంటే పక్కనే ఉన్న బాటిల్ వాటర్ని శ్రావ్య ముఖం మీద కొట్టింది అపూర్వ. విన్నారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.